కొబ్బరి బొండాలు, ఇతర వ్యర్థాలు రోడ్ల వెంబడి పోస్తే కఠిన చర్యలు తప్పవని municipal chairperson Tadiboina Radhika Ramesh, commissioner Mahalakshmi Patirao హెచ్చరించారు. పురపాలక సంఘ కార్యాలయంలో గురువారం కొబ్బరి బొండాల విక్రయదారులతో సమావేశం ఏర్పాటు చేశారు. కొబ్బరి బొండాలు వ్యర్థాలను రోడ్ల వెంబడి పోయటం వలన వచ్చే సమస్యలను, ఫిర్యాదులను విక్రయదారుల దృష్టికి తీసుకొచ్చారు. పురపాలక సంఘం పరిశుభ్రతకు ప్రాధాన్యతనిస్తూ అనేక కార్యక్రమాలు చేపడుతుంటే వ్యాపారులు ఇష్టారాజ్యంగా ఎక్కడ పడితే అక్కడ బోండాలు, వ్యర్థాలను పడేయటం సరైన పద్ధతి కాదని, ఈ విషయంలో వ్యాపారులను మార్పురాని పక్షంలో చర్యలు తప్పవని అన్నారు. ఈ సందర్భంగా వ్యాపారులు బోండాల తరలింపులో వచ్చే సమస్యలను అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. స్థానిక పురపాలక సంఘ కార్యాలయం మెప్మా షెడ్లో ఏర్పాటు చేసిన సమావేశానికి పట్టణంలోని వివిధ ప్రాంతాల్లో కొబ్బరి బోండాల విక్రయదారులు హాజరయ్యారు. రోడ్ల వెంబడి అపరిశుభ్రంగా బోండాలు పడేయటంపై వస్తున్న సమస్యలను వ్యాపారులకు అధికారులు వివరించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధికా రమేష్ మాట్లాడుతూ పట్టణానికి నలుమూలలా ప్రధాన రహదారుల వెంబడి కొబ్బరి బోండాలు పోస్తున్నారని, దానివల్ల ఆ ప్రాంతమంతా అపరిశుభ్రంగా తయారవటంతో పాటు దుర్గంధం వెదజల్లుతుందని, వ్యాపారులు ఈ విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉందని అన్నారు. కమిషనర్ లక్ష్మీపతిరావు మాట్లాడుతూ వ్యాపారులు జీవనోపాధిలో భాగంగా వ్యాపారం చేసుకోవచ్చని, కానీ వ్యర్థాలను ఎక్కడ పడితే అక్కడ పోస్తే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు. వ్యాపారులు వాహనాలు ఏర్పాటు చేసుకుని వాటిని తరలించుకోవాల్సిందేనని అన్నారు. పురపాలక సంఘం పారిశుద్ధ్య నిర్వహణకు ప్రత్యేక ప్రాధాన్యతనిస్తుందని, ఇటువంటి చర్యల వల్ల సమస్యలు ఉత్పన్నమవుతున్నాయని అన్నారు. భవిష్యత్తులో ఇటువంటివి కొనసాగితే ఉపేక్షించేది లేదని అన్నారు. కార్యక్రమంలో మున్సిపల్ ఆరోగ్య శాఖ అధికారి Movva Yesubabu, assistant city planner Srimannarayana, municipal engineer Srikanth, town planning officer Sambasivarao సిబ్బంది పాల్గొన్నారు.
పట్టణ ప్రజలకు ఒక విజ్ఞప్తి. ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు మన పట్టణ ప్రాంతంలో కొబ్బరి బండాల వ్యాపారాలు చేసేటటువంటి చిరు వ్యాపారస్తులు వారందరినీ కూడా పిలిపించి ఈ కార్యాలయంలో చిన్న సమావేశం ఏర్పాటు చేశాం. దాని సమావేశంలో ముఖ్య అంశాలు ఏంటంటే, కొబ్బరి బండాలు ఎక్కడ పడితే అక్కడ కొట్టివేయటం, మురుగు కాలువల్లో కానీ రోడ్డు మార్జిన్లు అమ్మటే కానీ, తర్వాత వారు అమ్మేటటువంటి ప్రదేశాల్లో నిల్వ చేయటం వల్ల జరిగే నష్టాల గురించి వాళ్ళు తెలియజేశాం. వారు దాని మీద స్పందించారు. ఇకపై అలాంటి చర్యలు తీసుకోమని, జాగ్రత్తలు పాటిస్తామని తెలియజేశారు. మున్సిపాలిటీ పరిధిలో ఎక్కడ వ్యాపారం చేసినా కూడా వారి సొంత వాహనాల ద్వారా వారి సొంత గోని సంచులు పెట్టుకొని రెండు సగాలు చేసుకొని ఆ వ్యాపారం నిర్వహించి ప్రజలకు ఎటువంటి అసౌకర్యాన్ని కానీ అనారోగ్యాన్ని కానీ చేయకుండా జాగ్రత్తగా పాటించాలని చెప్పని మేము తెలియజేయడం జరిగింది. దానికి వాళ్ళు ఒప్పుకున్నారు, సంతృప్తికరంగా చేస్తామన్నారు. దీన్ని మేము ప్రతిరోజు నిత్యం ఒక ఎంప్లాయీస్ అందరూ కూడా, అంటే శానిటేషన్, టౌన్ ప్లానింగ్ సెక్రటరీస్, ఇన్స్పెక్టర్లు అందరూ కూడా దీన్ని పాల్గొని రెగ్యులర్గా వీరు రెగ్యులరైజ్ అయ్యే వరకు, అనగా ఎటువంటి ఊరు బయట బోండాలు కానీ రకాల వేటు కానీ ఏమి లేకుండా పరిశీలన చేస్తూ ప్రతిరోజు అలాంటి వారి మీద తగు చర్యలు తీసుకుంటామని కూడా తెలియజేశాం. కాబట్టి పట్టణ పౌరులు ఇది గమనించండి. ఇకపై వ్యాపారస్తులు, బోండాల వ్యాపారస్తులు ఎక్కడైనా ఏదైనా అసౌకర్యాన్ని కలిగిస్తే మున్సిపల్ అధికారుల దృష్టికి తీసుకురండి, వెంటనే తగు చర్యలు తీసుకుంటామని.
వాళ్ళ సూచనలు, సలహాలు, అలాగే మీ ఇబ్బందులు దృష్టిలో పెట్టుకుని కూడా మేము కూడా కొన్ని చర్యలు తీసుకుని కూడా స్లోగా చేసి వాటన్నిటిని మీకు అంటే దశల వారీగా మిమ్మల్ని అందరిలో మార్పు తేవాలని చాలా ప్రయత్నాలు చేయడం జరిగింది. అయినా గత 2 రోజుల నుంచి కూడా మీరు పేపర్లో కానీ టీవీల్లో కానీ ఇవన్నీ కూడా ఈ ప్రాబ్లమ్స్ మీద వస్తూ ఉన్నాయి. అవన్నీ కూడా మీరు చదివే ఉంటారు, వినే ఉంటారు. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే కొబ్బరి బొండాలే ఏంటి అనేది మీరు చిన్నగా అనుకుంటున్నారు. కొబ్బరి బొండాలు పెట్టడం వలన నష్టం ఏంటి? మీరు పరాకున మీరు కానీ మీ దగ్గరకు వచ్చినటువంటి కొనుగోలుదారుడు కానీ ఆ కొబ్బరి బొండాన్ని రోడ్డు మీద వదిలేస్తే సైకిల్ మీద కానీ టూ వీలర్స్ మీద కానీ వెహికల్స్ మీద కానీ వెళ్ళే వాళ్ళు పొరపాటున దాన్ని ఎక్కితే ఏమవుతుందనేది మీ కళ్ళెదురే మీరే కొన్ని చూసి ఉంటారు మీ వ్యాపార సమయాల్లో. అది అంటే ఒక వ్యక్తి మీ బ్రతుకుని మీరు బతుకుతూ ఇంకొకళ్ళని ఇబ్బంది పెట్టకుండా సాగించాల్సినటువంటి ప్రయాణంలో మీ వలన, మీ అజాగ్రత్త వలన, నిర్లక్ష్యం వలన వేరే వ్యక్తికి ప్రమాదం కలిగేటటువంటి కార్యక్రమానికి.